హాయ్ హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే అంటే మనం బయటకు వెళ్ళాక కానీ, సో డ్యూటీకి వెళ్ళాలనుకున్నా, సో కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ, సో ఫంక్షన్కి ఇలా ఎక్కడికి వెళ్ళినా మనం ఫేస్ మీద మనకి ఎక్కువ చాలా మందికి ఫేస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా అందంగా కనిపించాలి అండ్ లుక్ అంటే బాగుండాలి అన్నట్టు ఆలోచిస్తారనమాట. సో ఇలా ఉండడానికి మనం బయటకు వెళ్ళి సో ఏదేదో క్రీమ్స్ కానీ ఫేషియల్స్ అవి యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా మనం డైలీ యూజ్ చేసేటువంటి వాటితోనే మన ఫేస్ అనేది గ్లో గ్లోయింగ్గా కనపడాలి, చాలా అందంగా కనపడాలి చూడ్డానికి అని అనుకుంటే సో ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి, మీకు తెలుస్తుందన్నమాట. సో ఓన్లీ నేను ఇంట్లో ఉన్న వాటితోనే మన ఫేస్ మీద ఎలా అప్లై చేసుకోవాలి, సో మన ఫేస్ ఎలా గ్లోయింగ్ తెచ్చుకోవాలి అనేది అయితే మీతో షేర్ చేశాను అనమాట. సో నేను యూజ్ చేసేటువంటి ప్రొడక్ట్స్ అయితే మీతో ఇప్పుడు చూపిస్తాను. సో చూసారు కదా, ఇది అందరి ఇళ్ళలో కామన్గా ఉండేటువంటి ఫేర్ అండ్ లవ్లీ అండి. ఇది వచ్చేసి glow lovely, fair and glow lovely. So ఇది టెన్ రూపీస్ అయినా పర్లేదండి, ఇది ఏదైనా పర్లేదు fair and lovely. And next వచ్చేసి ఇక్కడ వచ్చేసి టర్మిక్ పౌడర్ అండి, పసుపు పొడి. ఇది కూడా మన ఇంట్లో వంటకు యూజ్ చేస్తాం. సో కంపల్సరీగా అందరి ఇళ్ళలోనే ఉంటుంది. ఇది వచ్చేసి టర్మిక్ పౌడర్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి లాక్మే అండి, అందరికీ తెలిసి ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి లాక్మే. ఇది లేకున్నా కూడా మనం రెడీ కావచ్చు కా అవ్వచ్చు, బాగుంటుంది. బట్ నేను యూజ్ చేసేదాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. And first of all next ఇంకో విషయం ఏంటంటే మనం ఆ లాక్మే బదులుగా మనం రోజ్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అది కూడా. రోజ్ వాటర్ మన ఫేస్ పై ఉన్నటువంటి ట్యాన్ తొలగించడం కానీ, సో జిడ్డు తొలగించడం కానీ అలాంటి దానికి యూజ్ అయితే అవుతుందన్నమాట. సో నేను అది నెక్స్ట్ వీడియోలో మీకు దాని గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇది జస్ట్ ఈ త్రీ ఐటమ్స్తో మనం మంచిగా లుక్ అందంగా కనపడాలి అని అనుకుంటే సో ఈ త్రీ ఐటమ్స్తోనే నేను మీతో చూపిస్తాను అనమాట. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే, ఎలా యూజ్ చేయాలనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫేస్ చూసారు కదా, ఎంత ఫేస్ మొత్తం అంటే వాష్ చేసేసుకున్నాను అనమాట. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది ఫేసు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు వచ్చేసి లాక్మే యూజ్ చేస్తాను అనమాట. ఫస్ట్ చూపిస్తాను చూడండి, లాక్మే అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో అన్ని చోట్ల ఇలా లాక్మే అయితే సో చాలా అంటే చాలా గ్లోయింగ్ అయితే ఇస్తుంది అనమాట. లాక్మే గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదనమాట, అందరికీ తెలిసి ఉంటుంది కదా. సో ఇది ఫస్ట్ నేను యూజ్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా కళ్ళ కింద మొత్తం కళ్ళ చుట్టూ అంతా అప్లై చేసేసుకోండి, ఓకేనా.
చాలా అంటే చాలా గ్లోయింగ్ అయితే ఇస్తుందన్నమాట మనకు ఇది. ఫేస్కున్నటువంటి ఏదైనా కానీ బ్లాక్నెస్ కానీ మనకు తొలగిపోయి మన ఫేస్ గ్లోయింగ్గా రావడానికైతే ఇది చాలా యూజ్ ఉంటుంది. సో అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్ లాక్మే గురించి. నేను యూజ్ చేసేటువంటి ప్రొడక్ట్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మంచిగా అంత మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. కళ్ళ కింద కానీ పైన కానీ కంటి రెప్ప మీద ఇలా మొత్తం ఫేస్ మొత్తం ఇలా అప్లై చేసుకున్నాక చూసారు కదా, నేనైతే లాక్మే అయితే అప్లై చేసుకు సో చూసారు కదా, నేను లాక్మే అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే డ్రై చేసుకున్నాను అనమాట. సో అప్పుడు మొత్తం మన ఫేస్ మొత్తం గ్లోయింగ్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. సో మీకు యూజ్ చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసి ఫేర్ అండ్ లవ్లీ తీసుకున్నాను. టెన్ రూపీస్ ఫేర్ అండ్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదండి, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, కొంచెమే వేసుకున్నాను, ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకున్నాను. ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి చిటికేడు పసుపు అయితే తీసుకున్నాను అనమాట. చిటికేడు అంటే చిటికేడే అండి, చూసారు కదా, కొంచెం అలా చిటికేడే తీసుకున్నాను. సో ఓన్లీ మనకి ఇది వచ్చేసి ఫేస్ మీద ఉన్నటువంటి మొత్తం డస్ట్ అండ్ ఏదైనా కానీ ఇక మనకు కళ్ళ కింద డార్క్నెస్ ఉన్న వాటిని తొలగిస్తుంది అనమాట. కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, మన కలర్ కూడా కొంచెమే కనపడుతుంది, లైట్గా కనపడుతుంది. సో కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట మనం టర్మిక్ పౌడర్ అయితే. సో ఇలా యాడ్ చేసుకున్న ఫేర్ అండ్ లవ్లీని మొత్తం మనం ఫేస్కి అయితే మరీ అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకు ఫే అంటే మౌత్ చుట్టూ ఇలా బ్లాక్ ఉండడం కానీ, ఇలా బ్లాక్ ఉన్న చోట అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్ళ కింద బ్లాక్ ఉన్న చోట ఇలా మనం అప్లై అయితే చేసుకోవాలన్నమాట. సో ఇలా అప్లై చేసుకున్న తర్వాత బాగా మనం ఫేస్ మొత్తం చాలా మంచిగా స్క్రబ్ లాగా వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలాగా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను Lakme and turmeric powder and Fair and Lovely use చేసి నా ఫేస్ని అయితే ఎంత గ్లోగా రెడీ చేసుకున్నాను చూసారు కదా. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నేను ఇంకా నా ఫేస్ పైన ఏది పౌడర్ కూడా యూజ్ చేయలేదన్నమాట. ఓన్లీ మీ ఇంతవరకు చూసినటువంటి లాక్మే అండ్ లాక్మే వద్దనుకుంటే మనం ఫేర్ అండ్ లవ్లీలో ఒక ఒక డ్రాప్ మనం రోజ్ వాటర్ కూడా యూజ్ చేసేసుకుని మనకు ఫేస్ మొత్తం అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. బట్ నేను యూజ్ చేసేదే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ రోజ్ వాటర్ కూడా నెక్స్ట్ వీడియోలో అది దాని గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ కొద్దిగా లైట్గా ఇప్పుడైతే నేనైతే పౌడర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. పౌడర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో అలా ఉంటుంది. సో చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి కెమికల్స్ కానీ ఏది యూజ్ చేయకుండా మనం ఇలా మంచిగా రెడీ అయితే అయిపోవచ్చు మన ఇంట్లో ఉన్న వాటితోనే. సో చూసారు కదా, పౌడర్ అయితే వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే తప్పకుండా నాతో షేర్ చేసుకున్నానండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ఒక బింది పెట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఫేస్ అయితే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మన ఫేస్ ఇలానే గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ ట్రై చేయండి మీరు కూడా. సో చూసారు కదా. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో అయితే ఇది అనమాట. మీకు నచ్చింది అనుకుంటా, నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చాలా బాగుంది నాకైతే. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం, ఇలాంటి మరెన్నో మన ఫేస్ కానీ మన హెయిర్ కానీ యూజ్ అయ్యేటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, thank you, thank you friends.